అధ్యక్ష ఎందుకు మొన్న ఎడ్యుకేషన్ పైన చర్చ జరిగింది హౌస్ ఎందుకు బయటకెళ్లారు వెళ్ళారు అధ్యక్ష విషయాలన్నీ దాంట్లో చెప్పాం మళ్ళీ ఆ రోజు ఎందుకు బైకౌట్ చేశారండి మీరు ఎందుకు బైకౌట్ చేశారు స్వామి ఉండండి విద్యా వ్యవస్థ చర్చిద్దామని దాంట్లో స్పష్టంగా ఫీ రిఎంబర్స్మెంట్ చాలా క్లారిటీ ఇచ్చింది ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు ఆ రోజు బైకౌట్ చేస్తారు ఇన్నరు కనీసం నోట్ చదవరు కానీ ఇంకా కాపీ పంపిస్తారు స్వామి ఒకసారి నోట్ చదవండి చదివిన మీరు అడగండి మంత్రి గారు వాస్తవాలు చెప్తుంటే దాన్ని కూడా మీరు వివర్చుకోలేకపోతే కరెక్ట్ కాదా నాలుగు వేల రెండు వందల కోట్లు మీరు బకాయిలు పెట్టారు అవునా కాదా చెప్పండి ఓకే వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా స్కూల్ ఫీ రింబర్స్మెంట్ పీజీ ఫీ రింబర్స్మెంట్ అన్ని వివరాలు ఇక్కడ ఉన్నాయి నాలుగు వేల రెండు వందల కోట్ల బకాయిలు పెట్టారు మీరు నంబర్ వన్ నంబర్ టూ రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి ప్రభుత్వం ఏదైతే బక్కలు పెట్టారో మీరు ఎప్పుడు చెల్లించారని పదహారు నెల నెల తరం చెల్లించారు పదహారు నెలలో ప్రభుత్వం వచ్చి పది నెలలైంది చెల్లిస్తాను నేను చెప్పా హౌస్ సాక్షిగా నేను హామీ ఇచ్చా చర్చలో మీరు లేకపోతే ఏం చేయాలి మీరు బైకౌట్ చేస్తూ పోతే మమ్మల్ని ఏం చేయమంటారు మీరు అడిగారు ఏంటంటే ఎడ్యుకేషన్ పైన చర్చకి మీరు అడిగారు ఆ రోజు లో మీరు అడిగారు మేము ఒప్పుకున్నాము చర్చకి మీద సిద్ధానం మూడు నాలుగు గంటలు చర్చ జరిగితే మీరు లేకపోతే ఎట్లా వాస్తవం లేకు సిద్ధంగా లేకపోతే ఎట్లా అది కరెక్ట్ కాదు దయచేసి గౌరవ సభ్యులు వివరాలు మొత్తం చదవండి మంత్రి గారు సమాధానం చెప్తారు అధ్యక్ష గౌరవ సభ్యులు చెప్పినట్లు రెండు వేల పదహారులో ఆనాటి ప్రభుత్వం ప్రైవేట్ యూనివర్సిటీస్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం ప్రత్యేక చట్టం తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష దాంట్లో భాగంగా మీరు చూస్తే విట్ ఎస్ఆర్ఎం సెంచురియన్ యూనివర్సిటీ క్రియా యూనివర్సిటీ కూడా ఆంధ్ర రాష్ట్రానికి వస్తూ జరిగింది అధ్యక్ష విట్ ఎస్ఆర్ఎం ఇక్కడ అమరావతిలో వస్తే సెంచురియన్ యూనివర్సిటీ ఏకంగా ఉత్తరాంధ్ర విజయనగరంలో వచ్చింది క్రియా యూనివర్సిటీ నెల్లూరు జిల్లాలో వస్తాం జరిగింది అంటే అభివృద్ధి వికేంద్రీకరణకి ఆనాడు కూడా మేము కట్టుబడి ఉన్నాం చేసి చూపించడానికి ఇది ఒక ఉదాహరణ అధ్యక్ష అధ్యక్ష దాని తర్వాత గత ప్రభుత్వం దాదాపు ఐదు సార్లు ఈ చట్టాన్ని సవరం చేస్తాం జరిగింది దాంట్లో భాగంగా బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీస్ కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే దిశగా గత ప్రభుత్వం చేసింది అధ్యక్ష దాంట్లో మీరు చూస్తే బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీస్ లో కూడా ఒక మూడు ఒక నాలుగు యూనివర్సిటీస్ బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీస్ అంటే మోహన్ బాబు యూనివర్సిటీ హనుమాచారి యూనివర్సిటీ గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ ఆదిత్య యూనివర్సిటీ ఈ నాలుగు యూనివర్సిటీస్ కూడా బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీ కింద వస్తా జరిగింది అధ్యక్ష కానీ అధ్యక్ష మీరు చూస్తే ఈ యాక్ట్ లో చేసిన సవరణల వల్ల ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో గ్రీన్ ఫీల్డ్ ప్రైవేట్ యూనివర్సిటీస్ రాకుండా ఉండద్ధ అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ యాక్ట్ యూజిసి రెగ్యులేషన్స్ కి విరుద్ధంగా ఉంది కొంచెం వివరాలు చెప్తాను ప్రధానమైన ఈ యాక్ట్ లో ఏం చెప్పారంటే కంపల్సరీ జాయింట్ సర్టిఫికేషన్ ఆఫ్ డిగ్రీస్ అనేది మ్యాండేటరీగా పెట్టారు సో దాంతో ఏమవుతుందంటే అధ్యక్ష మినిమం థర్టీ పర్సెంట్ ఆఫ్ ద కోర్స్ ఫారిన్ యూనివర్సిటీస్ తో టైఅప్ అయిన యూనివర్సిటీలో థర్టీ పర్సెంట్ అక్కడికి వెళ్లి చదవాలని ఉంది అధ్యక్ష కానీ యూజీసీ ఏం చెప్తుందంటే ఒకవేళ ఒప్పందం చేయాలంటే కంపల్సరీగా నాక్ కి మినిమం టూ గ్రాడ్యుయేటింగ్ బ్యాచెస్ అన్నా లేదా ఆరు సంవత్సరాలు ఆఫ్ ఎగ్జిస్టెన్స్ ఉండాలి అదే విధంగా కనీసం వెయ్యి ప్లస్ పబ్లికేషన్స్ చేసి ఉండాలి క్యూఎస్ వరల్డ్ ర్యాంకింగ్స్ లో అట్లీస్ట్ త్రీ గ్రాడ్యుయేటింగ్ బ్యాచెస్ అని ఎన్ఏఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ వచ్చే గల కనీసం మూడు గ్రాడ్యుయేటింగ్ బ్యాచెస్ ఉండాలని యూజిసి చెప్తుంది అంటే మనం చేసిన చట్టాలు యూజిసి కి కాంట్రడిక్టరీగా ఉండటం వల్ల మనకి ప్రైవేట్ రంగంలో విశ్వవిద్యాలయాలు రాకుండా పోయినాయి అధ్యక్ష అధ్యక్ష మనం చూస్తే మన జరిగిన ఎడ్యుకేషన్ దానిపై కూడా మనం డిస్కస్ చేసాం గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ఇన్ హైయర్ ఎడ్యుకేషన్ చూస్తే అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రం ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతం ఉంది కానీ తమిళనాడు నలభై ఏడు శాతం కేరళ నలభై ఒకటి పాయింట్ మూడు శాతం ఉంది ఇది ఒక ఫోకస్డ్ గా పెట్టుకుని మేము ముందర తీసుకెళ్ళిన లక్ష్యంతో చేస్తున్నా అని ఆనాడు చాలా స్పష్టంగా ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ నేను అధ్యక్ష ఇక్కడ చాలా గౌరవ సభ్యులు అడిగారు ముప్పై ఐదు శాతం సీట్లు ఏదైతే ఉందో అది క్లియర్ గా ఎస్సెట్ ద్వారా అది ఫిల్ అవుతాం జరుగుతుంది మిగతా అరవై ఐదు శాతం సీట్లు విద్యార్థులందరూ వాళ్ళ మెరిట్ ప్రకారం అంటే లోకల్ గా వాళ్ళు పెట్టుకున్న ఏదైతే ఎగ్జామ్స్ ఉందో దాని ప్రకారం ఫిల్ చేస్తాం జరుగుతుంది అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు కొన్ని ప్రశ్నలు అడిగారు ఒకటి ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకు వచ్చే గల యూనిఫైడ్ యాక్ట్ తీసుకొస్తున్నామా లేదా అని అడిగారు అధ్యక్ష అధ్యక్ష అడ్మినిస్ట్రేషన్ పర్పసెస్ కోసం యూనిఫైడ్ యాక్ట్ తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నాం ఎందుకంటే ఒక్కొక్క యూనివర్సిటీ ఒక్కొక్క రకంగా నిర్వహిస్తుంటే దానివల్ల ఎస్పెషల్ రిక్రూట్మెంట్ వచ్చే గల మళ్ళీ కంటెంట్ ఆఫ్ కోర్టు కేసెస్ వచ్చే మంత్రులకే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసు వచ్చినాయి గతంలో బొత్స గారు కూడా విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు ఆయన పైన కూడా కొన్ని కేసులు వచ్చినాయి అధ్యక్ష అందుకే అడ్మినిస్ట్రేషన్ కోసం ఒక యూనిఫైడ్ యాక్ట్ తీసుకురావాలనేది మన ప్రభుత్వం ఇప్పటికీ నిర్ణయిస్తాం జరిగింది దాంతో పాటు ఇది మేము మొత్తం రివ్యూ చేస్తున్నాం ఈ యాక్ట్ ని ఎందుకంటే విద్యా రంగంలో కూడా మంచి అద్భుతమైన విశ్వవిద్యాలయాలు రావాలి ఇప్పుడు బిచ్ కూడా అమరావతిలోకి వచ్చేదానికి సిద్ధంగా ఉంది సో వాళ్ళతో కూడా మేము మాట్లాడు तो ना ఇంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ఫారెన్ యూనివర్సిటీస్ పెద్ద ఎత్తున ఆంధ్ర భారతదేశానికి రావాలి రీసెర్చ్ అనేది ఫోకస్డ్ గా జరగాలని చెప్తున్నారు కానీ మనం చేసిన చట్టాలు యూజీసీ విరుద్ధంగా ఉన్నాయి తప్పనిసరిగా దాన్ని సవరించాల్సిన అవసరం ఉందనేది మేము బలంగా నమ్ముతున్నాం దానిపైన కూడా మేము డీటెయిల్ గా డిస్కస్ చేస్తున్నాం త్వరలో ఆ నిర్ణయం కూడా తీసుకుంటాం జరుగుతుంది డ్రగ్స్ వచ్చే కల చాలా స్పష్టంగా చెప్పాను జీరో టాలరెన్స్ టువర్డ్స్ డ్రగ్స్ ఈ ప్రభుత్వం అందుకే ఈగల్ అని సెపరేట్ గా పోలీస్ శాఖలు ఈగల్ అని సెపరేట్ గా విభాగం ఏర్పాటు చేస్తాం జరిగింది అక్కడ పనిచేసిన పోలీస్ అధికారులకి ముప్పై శాతం ఎక్కువ జీతం ఇస్తూ ఒక జియో కూడా జారీ చేస్తా ఉంది అది అమలు చేస్తూ కూడా జరిగింది అధ్యక్ష అంతేకాకుండా కాకుండా కావాల్సిన టెక్నాలజీ అన్ని కూడా అమలు చేస్తున్నాయి ఈ రోజు మేము డ్రోన్స్ వాడి శాటిలైట్ ఇమేజ్ వాడి గంజాయి పంట ఎక్కడైతే వేస్తున్నారో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న రైతుల్లో చైతన్యం తీసుకొచ్చి ఇది కాకుండా ఆల్టర్నేటివ్ క్రాప్ కూడా వెళ్ళమని చెప్తున్నాం అధ్యక్ష అధ్యక్ష నిన్న మొన్న కూడా ఒక ఆర్టికల్ వచ్చింది గంజాయి పంట అని వేరే పంటతో కలిపేస్తున్నారు ఎందుకంటే అది శాటిలైట్ ట్రాకింగ్ జరగకుండా ఉంటుందని అది కూడా మేము లో డిస్కస్ చేసాం అధ్యక్ష అది గౌరవ మన హోం మంత్రి గారి నాయకత్వంలో చాలా సీరియస్ గా తీసుకుంటాం అంతేకాకుండా ప్రతి యూనివర్సిటీల్లో పాఠశాలలో ఈగల్ కమిటీస్ పెట్టాలని మేము నిర్ణయించి ఎగ్జామ్స్ వల్ల పెట్టట్లేదు అధ్యక్ష ఎగ్జామ్స్ అయినా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఈగల్ కమిటీస్ పెట్టి వాళ్ళ చైతన్యం తీసుకున్న లక్ష్యంతో మేము పనిచేస్తాం జరుగుతుంది అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు కొన్ని ప్రశ్నలు అడిగారు ఒకటి ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకు వచ్చే గల యూనిఫైడ్ యాక్ట్ తీసుకొస్తున్నామా లేదా అని అడిగారు అధ్యక్ష అధ్యక్ష అడ్మినిస్ట్రేషన్ పర్పసెస్ కోసం యూనిఫైడ్ యాక్ట్ తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నాం ఎందుకంటే ఒక్కొక్క యూనివర్సిటీ ఒక్కొక్క రకంగా నిర్వహిస్తుంటే దానివల్ల ఎస్పెషల్ రిక్రూట్మెంట్ వచ్చే గల మళ్ళీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసెస్ వచ్చే మంత్రులకే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసు వచ్చినాయి గతంలో బొత్స గారు కూడా విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు ఆయన పైన కూడా కొన్ని కేసులు వచ్చినాయి అధ్యక్ష అందుకే అడ్మినిస్ట్రేషన్ కోసం ఒక యూనిఫైడ్ యాక్ట్ తీసుకురావాలనేది మన ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయిస్తాం జరిగింది దాంతో పాటు ఇది మేము మొత్తం రివ్యూ చేస్తున్నాం ఈ యాక్ట్ ని ఎందుకంటే విద్యా రంగంలో కూడా మంచి అద్భుతమైన విశ్వవిద్యాలయాలు రావాలి ఇప్పుడు బిట్స్ కూడా అమరావతిలోకి వచ్చేదానికి సిద్ధంగా ఉంది సో వాళ్ళతో కూడా మేము మాట్లాడుతాం Esto no ఇంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ఫారెన్ యూనివర్సిటీస్ పెద్ద ఎత్తున ఆంధ్ర భారతదేశానికి రావాలి రీసెర్చ్ అనేది ఫోకస్డ్ గా జరగాలని చెప్తున్నారు కానీ మనం చేసిన చట్టాలు యూజీసీ విరుద్ధంగా ఉన్నాయి తప్పనిసరిగా దాన్ని సవరించాల్సిన అవసరం ఉందనేది మేము బలంగా నమ్ముతున్నాం దానిపైన కూడా మేము డీటెయిల్ గా డిస్కస్ చేస్తున్నాం త్వరలో ఆ నిర్ణయం కూడా తీసుకుంటాం జరుగుతుంది డ్రగ్స్ గల చాలా స్పష్టంగా చెప్పాను జీరో టాలరెన్స్ టువర్డ్స్ డ్రగ్స్ ఈ ప్రభుత్వం అందుకే ఈగల్ అని సెపరేట్ గా పోలీస్ శాఖలు ఈగల్ అని సెపరేట్ విభాగం ఏర్పాటు చేస్తాం జరిగింది అక్కడ పనిచేస్తున్న పోలీస్ అధికారులకి ముప్పై శాతం ఎక్కువ జీతం ఇస్తూ ఒక జియో కూడా జారీ చేస్తా ఉంది అది అమలు చేస్తాం కూడా జరిగింది అధ్యక్ష అంతేకాకుండా కాకుండా కావాల్సిన టెక్నాలజీ అన్ని కూడా అమలు చేస్తున్నాయి ఈ రోజు మేము డ్రోన్స్ వాడి సాటిలైట్ ఇమేజ్ వాడి గంజాయి పంట ఎక్కడైతే వస్తున్నారో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న రైతుల్లో చైతన్యం తీసుకొచ్చి ఇది కాకుండా ఆల్టర్నేటివ్ క్రాప్ కూడా వెళ్ళమని చెప్తున్నాం అధ్యక్ష అధ్యక్ష నిన్న మొన్న కూడా ఒక ఆర్టికల్ వచ్చింది గంజాయి పంటని వేరే పంటతో కలిపేస్తున్నారు ఎందుకంటే అది శాటిలైట్ ట్రాకింగ్ జరగకుండా ఉంటుందని అది కూడా మేము జీవంలో డిస్కస్ చేసాం అధ్యక్ష అది గౌరవ మన హోం మంత్రి గారి నాయకత్వంలో చాలా సీరియస్ గా తీసుకుంటాం అంతేకాకుండా ప్రతి యూనివర్సిటీల్లో పాఠశాలలో ఈగల్ కమిటీస్ పెట్టాలని నిర్ణయించి ఎగ్జామ్స్ వల్ల పెట్టట్లేదు అధ్యక్ష ఎగ్జామ్స్ అయినా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఈగల్ కమిటీస్ పెట్టి వాళ్ళ చైతన్యం తీసుకునే లక్ష్యంతో మేము పనిచేస్తాం జరుగుతుంది అధ్యక్ష ప్రధానంగా గవర్నెన్స్ కి గల గ్లోబల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గుడ్ గవర్నెన్స్ కిగ్ అనేది మేము దానికి ప్రతిపాదన మన కేబినెట్ లో చేశామండి అది సబ్ కమిటీ నారాయణ సార్ ని అదేవిధంగా కేశవ్ కూడా కలిసి గవర్నమెంట్ కేబినెట్ మాకు బాధ్యత పెట్టారు ఆల్రెడీ ఆ రీసెర్చ్ పేపర్ కూడా నేను తయారు చేశాను అంటే టోనీ బ్లేర్ ఇన్స్టిట్యూట్ తో కలిసి ఎట్లా వరల్డ్ క్లాస్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఇన్ గుడ్ గవర్నెన్స్ సెటల్ చేయాలో దానిపైన ఆల్రెడీ ఉన్నాయి అది త్వరలో లాంచ్ చేయబోతున్నాం అంతేకాకుండా మీరు అన్నట్టు రీసెర్చ్ అనేది చాలా చాలా అవసరం అధ్యక్ష దానికి మన ఎడ్యుకేషన్ సంస్కరణల పైన డిబేట్ లో నేను చెప్పాను ఇతర రాష్ట్రాలతో పోల్చితే మన పిహెచ్ విద్యార్థులు కూడా చాలా తక్కువ ఉన్నారు అంటే తమిళనాడుతో పోల్చితే చాలా తక్కువ ఉన్నారు అక్కడ మనకి మనకన్నా నాలుగు రెట్లు ఎక్కువ ఉన్నారు ఒక కారణం కారణం అంతే కాకుండా మిగతా డికి వెళ్ళాలి అది ఒక భాగం రెండోది డీపర్ లెర్నింగ్ ఇప్పుడు ఏఐ అనేది వాస్తవంగా చూస్తే టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది హ్యూమన్ రైట్స్ డీప్ టెక్ దాని కోసం గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఐఐటి మెడ్రాస్ టోక్యో యూనివర్సిటీ అదేవిధంగా టిసిఎస్ టాటా టాటా గ్రూప్ అండి ఎల్ అందరితో కలిసి అమరావతిలో ఒక డీప్ టెక్ ఇన్స్టిట్యూషన్ అవసరం అని చాలా స్పష్టంగా చెప్పారు అంతేకాకుండా నేను ఐఎస్బి మోడల్ లో ఒక ఏ యూనివర్సిటీ విశాఖపట్నంలో తీసుకురావాలని లక్ష్యంతో అది కూడా పెడుతున్నాం అధ్యక్ష అంతేకాకుండా ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ పైన చాలా ఫోకస్ చేస్తున్నారు ఎన్ఏఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ పబ్లికేషన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ దానిపైన చాలా శ్రద్ధ పెడుతున్నాం పేరల్ గా ఈ ఎన్ఏఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ ద్వారా రీసెర్చ్ తో పాటు ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ ఎన్విడియాతో మాట్లాడి ఇప్పుడు ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ తీసుకొస్తున్నా ఎస్టీ పద్మాతి విశ్వవిద్యాలయ యూనివర్సిటీ చాలా ఫోకస్డ్ గా రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఉంది దానికి తగిన ప్రోత్సాహం ఇస్తాం ఆ ఎన్ఐఆర్ ర్యాంకింగ్ ద్వారా వైస్ ఛాన్సలర్స్ కూడా మేము ఎదుగు వైస్ ఛాన్సలర్ కాన్ఫరెన్స్ పెట్టుకోవాలి అని నిర్ణయించుకోవడం గవర్నర్ గారి ఆధ్వర్యంలో దాంట్లో కూడా మేము వాంట్ టు డ్రైవ్ రీసెర్చ్ వెరీ బిగ్ మీరు అన్నట్టు కేంద్రం నుంచి కొన్ని ఇంకా రావాల్సిన అంటే మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే విభజన చట్టంలో లేవు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ మనల్ని పోరాడి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది కేంద్ర ప్రభుత్వం కూడా చాలా పాజిటివ్ గా ఉన్నారు మనకి అనుకున్న దానికన్నా ఎక్కువ నిధులు కానీ అని జరుగుతుంది దాంట్లో భాగంగా మీరు ఇచ్చిన సలహా చాలా మంచి సలహా తప్పనిసరిగా బిల్ ఐటీ సెక్టర్ అనేది చాలా కీలకమైన సెక్టర్ త్వరలోనే మీరు చూస్తారు కొంచెం మంచి అనౌన్స్మెంట్స్ కూడా ఆంధ్ర రాబోతున్నాయి గతంలో జరిగిన అలాట్మెంట్స్ మనంగానే చూస్తే ఈ కంపెనీస్ అన్ని కూడా మెజారిటీ ఆఫ్ కంపెనీస్ మనం కూడా ఆలోచించేది ఏంటంటే పెద్ద ఎత్తున ఐటీ కంపెనీస్ ని ప్రోత్సహించాలి వాళ్ళకి అనవసరమైన నిబంధనలు పెడితే వాళ్ళు ఇబ్బంది పడతారు ఇప్పటికే అసలు ఐటీ సెక్టర్ లేదు సెక్టర్ రాకుండా ముందనే రెగ్యులేషన్ చేస్తే ఇబ్బంది పడతారనే ఆలోచనతో విఆర్ నాట్ హియర్ టు ఎన్ఫోర్స్ ఎనీ రెగ్యులేషన్ వాళ్ళు మనం యాక్చువల్లీ ప్రోత్సహించాలి అది నెంబర్ వన్ నెంబర్ టూ మీరు అన్నట్టు కొన్ని కంపెనీస్ వచ్చే గల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి ఒకటి ఔట్ సోర్సింగ్ కంపెనీస్ అంటే ఔట్ సోర్సింగ్ చేసే కంపెనీస్ బీపీఓస్ బిజినెస్ ప్రాసెస్ అవుట్సోర్సింగ్ కంపెనీస్ అది ఒక రకంగా మేము ట్రీట్ చేస్తున్నాం రెండోది జీసీసీ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ అంటే టిపికల్ ఏంటంటే ఫార్చ్యూన్ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ఐటీ సర్వీసెస్ ఆర్ రీసెర్చ్ సర్వీసెస్ భారతదేశంలో పెట్టాలని నిర్ణయించుకున్నప్పుడు వాళ్ళు అనేక రాష్ట్రాలు చూస్తారు వాళ్ళకి ఒక రకమైన మనం ఇన్సెంటివ్స్ ఇస్తాం జరుగుతుంది మూడోది వచ్చే భారత భారతదేశంలో ఉన్న కంపెనీలు అంటే పెద్ద పెద్ద కంపెనీలు టీసీఎస్ అయి ఉండొచ్చు కాండ్యూంట్ అయి ఉండొచ్చు విప్రో ఇన్ఫోసిస్ డెలాయిట్ ఇలాంటి సంస్థలకి వచ్చే వాళ్ళకి ఒక రకమైన కేటాయింపులు చేస్తున్నాం ఇంకో పక్కన వచ్చి డెవలపర్స్ ఉన్నారు సో ఈ రోజు మీరు హైదరాబాద్ లో చూస్తే ఇప్పుడు సాలాపూర్ సత్వా కానివ్వండి రాజపుష్ప కానివ్వండి అనేక మంది డెవలపర్స్ ఉంటారు ఆ డెవలపర్స్ అందరూ చాలా స్పష్టంగా వాళ్ళు ఏమంటారు అంటే మాకు భూములు ఇవ్వండి ఆర్ జాయింట్ వెంచర్ కి రాండి మేము ఇంత స్క్వేర్ ఫుటేజ్ కంపల్సరీగా మేము ఐటీ కే వాడతాము ఏమైనా కామన్ ఏరియాస్ ఏదైతే కమర్షియల్ అలాట్మెంట్ చేసినప్పుడు కామన్ ఏరియాస్ ఉంటాయి దాంట్లోనే కమర్షియల్ యాక్టివిటీస్ చేసేడానికి అవకాశం ఉంటుంది సో అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫోకస్ గా మేము తీసుకుంటున్నాం టాప్ హండ్రెడ్ డెవలపర్స్ ఇండియాతో మాడుతున్నాం టాప్ హండ్రెడ్ ఐటీ కంపెనీస్ తో మాడుతున్నాం టాప్ హండ్రెడ్ బీపీ కంపెనీస్ తో మాడుతున్నాం ఫార్చూన్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ తో వాళ్ళు తీసుకొచ్చేదానికి మాడుతున్నాం అంతేకాకుండా జీసీసీకి వచ్చే కదా అధ్యక్ష డైరెక్ట్ గా కంపెనీస్ కూడా డెవలప్ చేయరు సో దేర్ ఆర్ కంపెనీస్ స్పెసిఫిక్ కంపెనీస్ ఎవరైతే జీసీసీ కేపబిలిటీ సెంటర్ ఎక్స్ కంపెనీ కోసం వాళ్ళు తయారు చేసి వాళ్ళు తిరిగి ఆ కంపెనీకి అమ్ముతారు ఆ జీసీసీ సో ఎక్స్ కంపెనీ జీసీసీ భారతదేశంలో పెట్టాలంటే నేరుగా మేము పెట్టేదానికి ఇబ్బంది ఉంటుంది మాకు లోకల్ అర్థం అవుతు లోకల్ ఎట్లా రిక్రూట్మెంట్ చేయాలి అన్ని అర్థం అవ్వదు సో మీరు సెంటర్ తయారు చేయండి తయారు చేసిన రెండు మూడు సంవత్సరాలు మీ దగ్గర నుంచి సెంటర్ మేము టేక్ ఓవర్ చేస్తాం ఇట్స్ కమర్షియల్ ట్రాన్సాక్షన్ అది కూడా మేము ఎట్లా చేయాలి డిస్కస్ చేస్తున్నాం జీసీసీ ఇండస్ట్రీస్ తో కాంప్రిహెన్సివ్ గా తీసుకుంటాం జరుగుతుంది కొన్ని సందర్భాల్లో మేము కొంత భాగం కమర్షియల్ యాక్టివిటీస్ కూడా ఎలా చేస్తున్నాం ఎలాంటి డౌట్ లేదు ఎందుకంటే ఇట్ ఈస్ అన్ ఇంటిగ్రేటెడ్ యాక్టివిటీ వాళ్ళకి ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి బేసిక్ రీటైలింగ్ యాక్టివిటీస్ ఉంటుంది సో అవన్నీ కూడా మేము ఎనేబుల్ చేసేదానికి కొన్ని యాక్టివిటీస్ అయితే పర్మిట్ చేస్తాం జరుగుతుంది డ్రగ్స్కి వచ్చి కల చాలా స్పష్టంగా చెప్పాను జీరో టాలరెన్స్ టువర్డ్స్ డ్రగ్స్ ఈ ప్రభుత్వం అందుకే ఈగల్ అని సెపరేట్ గా పోలీస్ శాఖలు ఈగల్ అని సెపరేట్ గా విభాగం ఏర్పాటు చేస్తాం జరిగింది అక్కడ పనిచేస్తున్న పోలీస్ అధికారులకి ముప్పై శాతం ఎక్కువ జీతం ఇస్తూ ఒక జియో కూడా జారీ చేస్తా ఉంది అది అమలు చేస్తూ కూడా జరిగింది అధ్యక్ష అంతేకాకుండా అది కావాల్సిన టెక్నాలజీ అని కూడా అమలు చేస్తున్నాయి ఈ రోజు మేము డ్రోన్స్ వాడి సాటిలైట్ ఇమేజ్ వాడి గంజాయి పంట ఎక్కడైతే వేస్తున్నారో అక్కడికి వెళ్లి అక్కడ ఉన్న రైతుల్లో చైతన్యం తీసుకొచ్చి ఇది కాకుండా ఆల్టర్నేటివ్ క్రాప్ కూడా వెళ్ళమని చెప్తున్నాం అధ్యక్ష అధ్యక్ష నిన్న మొన్న కూడా ఒక ఆర్టికల్ వచ్చింది గంజాయి పంట అని వేరే పంటతో కలిపేస్తున్నారు ఎందుకంటే అది శాటిలైట్ ట్రాకింగ్ జరగకుండా అది కూడా మేము జీఎం లో డిస్కస్ చేసాం అధ్యక్ష అది గౌరవ మన హోం మంత్రి గారి నాయకత్వంలో చాలా సీరియస్ గా తీసుకుంటాం అంతేకాకుండా ప్రతి యూనివర్సిటీల్లో పాఠశాలలో ఈగల్ కమిటీస్ పెట్టాలని నిర్ణయించి ఎగ్జామ్స్ వల్ల మేము పెట్టట్లేదు అధ్యక్ష ఎగ్జామ్స్ అయిందా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఈగల్ కమిటీస్ పెట్టి వాళ్ళ చైతన్యం తీసుకున్న లక్ష్యంతో మేము పనిచేస్తాం జరుగుతుంది అధ్యక్ష